అయితే మనం ఈరోజు నేర్చుకోబోయే టాపిక్ ఏమిటంటే ప్రధాన అక్షంపై అది కట కుంభాకార కటకం ఉన్నప్పుడు దాని యొక్క ప్రధాన అక్షంపై వస్తువు ఎక్కడ పెడితే ఎక్కడ ప్రతిబింబం ఏర్పడుతుంది, అదేవిధంగా దాని యొక్క లక్షణాలు ఏమిటి, అదేవిధంగా దాని యొక్క కిరణరేఖ చిత్రాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే మనం కుంభాకార కటకంపై కిరణాలు అదే ప్రతిబింబాలను గీయడానికి మనకి కొన్ని కిరణాలు అనేవి అవసరమవుతాయి. ఈ కిరణాలు అవసరమవుతాయి కాబట్టి మనం కొన్ని కిరణాలను తెలుసుకుందాం. ఆల్రెడీ నేను గీసేసుకున్నాను. మొదటిది ఏంటంటే ప్రధాన అక్షానికి సమాంతరంగా పతనమైన కాంతి కిరణం అనేది కుంభాకార కటకంపై పడి నాభిగుండా నాభిగుండా వక్రీభవనం చెందుతుంది. అదేవిధంగా రెండవ కాంతి కిరణం ఏమిటంటే ప్ర ఇది కటక కేంద్రం గుండా, కటక కేంద్రాన్ని ఓ అనే అక్షరంతో సూచిస్తాం. కటక కేంద్రం గుండా పతనమైన కాంతి కిరణం అనేది అసలు వక్రీభవనం చెందదు, అంటే విస విచలనం చెందదు. మూడవది ఏమిటంటే నాభిగుండా పతనమైన కాంతి కిరణం అనేది ప్రధానాక్షానికి సమాంతరంగా ప సమాంతరంగా వక్రీభవనం చెందుతుంది. అయితే మనం ఇక్కడ తీసుకున్న మూడు కిరణాలను పరిశీలిస్తే ప్రధానాక్షానికి సమాంతరంగా పతనమైన కాంతి కిరణం కుంభాకార కటకంపై పడి నాభిగుండా వక్రీభవనం చెందుతుంది. అదేవిధంగా రెండవది కటక కేంద్రం గుండా పతనమైన కాంతి కిరణం వక్రీభవనం చెందుతుంది, విచలనం పొందుతుంది. అదేవిధంగా నాభిగుండా పతనమైన కాంతి కిరణం ప్రధానాక్షానికి సమాంతరంగా ప సమాంతరంగా ఒక పతనం అనేది చెందుతుంది, వక్రీభవనం అనేది చెందుతుంది. ఇక్కడ తప్పితే వక్రీభవనం చెందుతుంది. మనం ఇప్పుడు అదే ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుందో, కుంభాకార కటకం కటకంపై ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుందో మనం ఇప్పుడు గమనిద్దాం. ఆల్రెడీ నేను చిత్రాలను అంటే బొమ్మలను కిరణరేఖ చిత్రాలను గీసేసుకున్నాను. అది ఏంటంటే మొదటిది మనకు సి ఇక్కడ మొదటి మొదటి తలం యొక్క నాభి ఏమిటంటే ఎఫ్ వన్, మొదటి వక్రతలం యొక్క నాభి ఎఫ్ వన్, అలాగే ఒక వక్రత కేంద్రం సి వన్. అదేవిధంగా రెండవ తలం యొక్క నాభి అనేది ఎఫ్ టూ, అలాగే వక్రత కేంద్రం అనేది సి టూ. ఇక్కడ మనం వస్తువు అనేది సికి ఆవల ఉంచినప్పుడు, సికి వెలుపల ఉంచినప్పుడు అప్పుడు వచ్చే కాంతి మనం రెండు కాంతి కిరణాలు ప్రధాన అక్షానికి సమాంతరంగా పతనమైన కాంతి కిరణం నాభి గుండా వక్రీభవనం చెందింది. అదేవిధంగా కటక కేంద్రం గుండా పతనమైన కాంతి కిరణం అనేది విచలనం పొందలేదు. ఇప్పుడు మనం సి సి వెలువల వస్తువుని ఉంచినప్పుడు అప్పుడు రెండు కిరణాలు అనేవి సికి మరియు ఎఫ్కి మధ్యలో ఖండించడం జరిగింది. అంటే ఎక్కడ ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది, ఎక్కడంటే ఎఫ్కి మరియు సికి ప్రతిబింబం ఏర్పడింది. అది కూడా మనం ఇక్కడ ప్రతిబింబ లక్షణాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఇది ప్రతిబింబ లక్షణాలు ఏమిటంటే వస్తు పరిమాణం కన్నా చిన్నదైన వస్తు పరిమాణం కంటే చిన్నదైన పరిమా చిన్న పరిమాణం గల ప్రతిబింబం, అలాగే తలక్రిందుల ప్రతిబింబం ఏర్పడింది, అలాగే నిజ ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా మనం ఇప్పుడు సి పైన ఉంచుదాం, వక్రతా కేంద్రం పైన సి టూ పైన ఇప్పుడు మనం వస్తువు ఉంచినప్పుడు అప్పుడు వస్తువు అప్పుడు ప్రతిబింబం అనేది ఇక్కడ ఈ సి టూ పైన వస్తువు ఉంచితే ప్రతిబింబం అనేది సి వన్ పైన ఏర్పడింది. అంటే వక్రతా కేంద్రం పైన ఉంచితే వక్రతా కేంద్రం పైన ప్రతిబింబం అనేది ఏర్పడి ఏర్పడింది. అయితే ఇది దీని యొక్క లక్షణాలు చూస్తే వస్తు పరిమాణం కంటే వస్తు పరిమాణం కన్నా సమానమైన ప్రతిబింబం ప్రతిబింబం అనేది ఏర్పడింది. అలా అదేవిధంగా తలక్రిందులైన నిజ ప్రతిబింబం అనేది ఏర్పడింది. దీంతోపాటు మనం మూడవది గమనిస్తే ఇది కూడా సికి మరియు ఎఫ్కి మధ్యలో పెట్టాం. సికి మరియు ఎఫ్లో మధ్యలో పెడితే అప్పుడు అది సికి ఆవ సి వన్కి ఆవల సి వన్కి అటువైపు వెలుపల అనేది ప్రతిబింబం అనేది మనం ఏర్పడడాన్ని గమనించవచ్చు. ఇక్కడ సి టూకి మరియు ఎఫ్ టూకి మధ్యలోని వస్తువును పెట్టాం. అయితే దీనికి దీని యొక్క లక్షణాలు ఏమిటంటే ప్రతిబింబం యొక్క లక్షణాలు వస్తు పరిమాణం కంటే పెద్ద పరిమాణం, అలాగే తలక్రిందులైన ప్ర తలక్రిందులైన ప్రతిబింబం నిజ ప్రతిబింబం ఏర్పడడాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం సి పైన ప్రతిబింబం పెడితే అసలు రెండు కిరణాలను మనం పరిశీలిస్తే అసలు అవి సమాంతరంగా వెళ్ళిపోతున్నాయి. సమాంతరంగా అసలు ఖండించుకోవట్లేదు. సమాంతరంగా వెళ్ళిపోతున్నాయి అంటే అనంత దూరంలో ప్రతిబింబం ఏర్పడుతుందని మనం చెప్పవచ్చు. అయితే దీనికి మనం లక్షణాలు చెప్పలేము, ఎందుకంటే ప్రతిబింబం సరిగ్గా ఏర్పడదు కాబట్టి. అంతేకాకుండా ఇక్కడ మనం ఎఫ్కి మరియు ఓకి ఎఫ్కి మరియు ఓకి ప్రతి ఇక్కడ వస్తువు అనేది పెట్టాం. వస్తువు పెట్టినప్పుడు ఇక్కడ మొదటి కిరణం నాభి గుండా వక్రీభవనం, అలాగే రెండోది కటక కేంద్రం గుండా, ఈ రెండు పరిశీలిస్తే మనం ఇక్కడ వీటిని గీతలను పొడిగి ఈ రేఖలను పొడిగించుకుంటూ వెళ్తే ఇక్కడ ఎఫ్కి అటువైపు ఎఫ్కి అటువైపు ప్రతిబింబం అనేది ఏర్పడడాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా అంటే ఎఫ్ టూకి అవతల వైపు ప్రతిబింబం అనేది ఏర్పడింది. ఇదే విధంగా వస్తువు ఉన్న వైపే ప్రతిబింబం ఏర్పడడాన్ని మనం గమనించవచ్చు గమనించవచ్చు. అలాగే వస్తువు పరిమాణం కంటే పెద్దదైన నిటారైన మిథ్యా ప్రతిబింబం ఏర్పడడాన్ని మనం గమనించవచ్చు. అయితే మొత్తం నేను ఈ ఫస్ట్ నుంచి చేసిన ఎక్స్ప్లెయిన్ చేసిన మొత్తం అంతా కూడా ఒక పట్టికలా చేశాను. ఇది వస్తు స్థానం ఎక్కడ పెడితే ప్రతిబింబ స్థానం ఈ విధంగా ఏర్పడింది. అలాగే ప్రతిబింబ లక్షణాలు కూడా రాశాను. వాటి కిరణరేఖ చిత్రాలు ఈ విధంగా ఉన్నాయి. మాది జడ్పిహెచ్ఎస్ నిలవాడ. అయితే ఈ వీడియో మనం ప్రధాన కటకం కుంభాకార కటకంపై ఏర్పడే ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుందో తెలుసుకున్నాం. అలాగే వాటికి ఉపయోగించాల్సిన కిరణాలను తెలుసుకున్నాం. వాటి యొక్క లక్షణ ప్రతిబింబం యొక్క లక్షణాలను తెలుసుకున్నాం. వాటి కిరణరేఖ చిత్రాలను కూడా చూసాం. Thank you.